ఇప్పుడే మనం చూస్తే telangana లో అంతు చిక్కని అదృశ్య కేసులు. అవును, మాయమైపోతున్న ప్రజలు. సో మనం చూసుకున్నట్లయితే సిద్దిపేట పట్టణంలోని కాదర్పుర వీధిలో నివసించే ఓ కుటుంబంలోని ఐదుగురు అదృశ్యమయ్యారు. సో దీనికి సంబంధించి వీరు కనిపించట్లేదన్నమాట. ఫోన్లను ఇంట్లోనే వదిలేసి వెళ్ళారు. స్థానికులు, బంధువులు ఏదైనా ఊరికి వెళ్ళారని అనుకొని ఉంటున్నారా అనుకున్నారు. కానీ 2 రోజులైనా కూడా వారి జాడ తెలియకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. వీరబద్దని బాలకిషన్కు అప్పులు ఉన్నాయని, తనకు డబ్బులు ఇచ్చేవారు ఇవ్వకపోవడంతో వడ్డీలు కట్టలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్లు లేఖ రాసి పెట్టారని బంధువులు ఫిర్యాదులో పేర్కొన్నారు. బాలకిషన్ తండ్రి జనార్దను, భార్య వరలక్ష్మి, కుమారుడు శ్రవణ్, కుమార్తెలు కావ్య, శిరీష కనిపించట్లేదని తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు అయితే చేపట్టారన్నమాట. అదృశ్యమైన వారి ఆచూకీ కనిపెట్టేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా అంతు చిక్కకుండా వీరైతే మాయమైపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.